నమస్తే అందరికీ, అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఈ వీడియో అయితే పోయిన ఆదివారంది, అంటే 31st ముందు ఆదివారం. అమ్మ వాళ్ళు అయితే పుట్టల మల్లన్న కాడికి పట్నం వేయడానికి మేము మమ్మల్ని తీసుకెళ్ళారు. మేము అందరం వెళ్ళినాం, మా అత్తమ్మ వాళ్ళు మేమందరం కలిసి ట్యాక్సీలో వెళ్ళినాం. పుట్టల మల్లన్న అంటే కొమరవెల్లి లెక్క, మా డాడీ వాళ్ళ తాత వాళ్ళకు ఉండే అంట ఇది. కొమరవెల్లి కంటే ముందు వాళ్ళు అటే వెళ్ళే వాళ్ళంట. చాలా రోజులు మధ్యలో బంద్ చేసిర్రు, కానీ మళ్ళీ మా డాడీ వాళ్ళను అక్కడికే వెళ్ళాలని చెప్పేసి అంటే మా మమ్మీ మా డాడీ అక్కడికి వెళ్ళి పట్నం వేసేస్తారు ఎవ్రీ ఇయర్. ఈ third time or fourth time వెళ్ళడం. చాలా సార్లు మేము కూడా ఎక్కువ వెళ్ళలేదు, మాకు కూడా ఎక్కువ తెలియదు. వేములవాడ నుంచి ఒక 20 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది అంతే. అంత హైలో ఉండదు, కాకపోతే పర్లేదు బాగుంటుంది. ఇప్పుడు ఇంకా చాలా డెవలప్ చేసిర్రు, చాలా బాగుంది. అక్కడికైతే వచ్చేసినాం. వచ్చినాక వచ్చి రాగానే జనాభా అంతా ఉప్మా తినుకుంటూ కూర్చున్నారు. బోనాలకు పొయ్యి పెట్టినాం తిన్నాక.
ఓయ్ ఇగో కొత్తది బాబా బాబా.
వాళ్ళు ఆ చెప్పురా, ఆ చెప్పు ఇగో వాళ్ళు.
మా పొట్టిది అక్కడ కూడా తువ్వాలు వదిలిపెట్టలేదు, చున్నీ చున్నీ అనుకుంటూ వేసుకుంటూ తిరిగింది. అక్కడ చాలా డెవలప్ అయింది, రూమ్స్ మంచిగా చేసిండ్రు. మేము ఫస్ట్ టైం వచ్చినప్పుడు అట్లా లేకుండే, ఒక 4 years 5 years back వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు మంచిగా ఉన్నాయి, మంచిగా అయింది. అంత డెవలప్ చేసిర్రు, వాటర్ ట్యాంక్, వాష్రూమ్స్ అన్నీ అంత బాగా డెవలప్ చేసిర్రు. ఈ ట్యాక్సీకి కూడా పేమెంట్ తీసుకున్నారు. అంతకుముందు అట్లా లేకపోతుండే, బట్ ఇప్పుడు అంత డెవలప్ చేసిర్రు. మళ్ళీ సట్టీలో బాగా జరుగుతుందంట, సట్టీలో ఎవ్రీ ఇయర్ మంచిగా చేస్తుర్రు. సామాన్లు అన్నీ అయితే చదురుకొని దేవుని గుళ్ళకి అటు సైడ్ పోయినాం. షాపులు కూడా దండిగా వచ్చినాయి, టీలు టిఫిన్లు అని చాలా బాగా చేసిర్రు. అంతకుముందు ఒక అగ్గిపెట్టె కూడా దొరకకపోతుండే మేము ఫస్ట్ పోయినప్పుడు, అంత డెవలప్మెంట్ ఏం లేదు. బట్ ఇప్పుడు మేము పోయేసరికి చాలా మళ్ళీ సట్టీలో కాబట్టి మంచిగా చేసి మంచిగా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము పోయేవరకే మా వాళ్ళు ప్రదక్షిణలు చేసి రెడీగా ఉన్నారు. నేను ఒక 5 ప్రదక్షిణలు, నేను పవ్వి మమ్మీ అట్లా అందరం ప్రదక్షిణలు చేసి కూర్చున్నాం. అక్కడ లోపలికి పోయినాం. చుట్టూ చూడుర్రి ఎంత బాగుందో అసలు, పొలాలలోనే ఉంటుంది, గుట్టలు పక్కకే ఉంటాయి, మస్తు పీస్ఫుల్గా అనిపిస్తుంది. పోతే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయర్రి. వేములవాడ నుంచి నిమ్మపల్లి సైడ్ ఉంటుంది ఇది పుట్టల మల్లన్న అనేది. కొమరవెల్లి అంత ఫేమస్ కాదు, బట్ దీనికి కూడా చాలా మంది వస్తారు. మళ్ళీ సట్టి కాబట్టి ఇంకా చాలా అంటే చాలా రష్ ఉంది. లాస్ట్ వారం మళ్ళీ మేము పోయింది.
జయ మొక్కురా మాలు మాలు జయ మొక్కు.
లోపలికైతే పోయినాం. ఒక సైడు ఎల్లమ్మ గుడి ఉంటుంది, ఒక సైడు మల్లన్న గుడి ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకొని అటు వెళ్ళాలి. లోపలికి పోయి అయితే నేను వీడియో తీసుకొచ్చిన. మేము పోయే వరకే చాలా మంది ఉన్నారు. ముందు వేసిన వాళ్ళ పట్నం కూడా అవుతుంది. మేము పోయే వరకు 9:30 10 అట్లా అయింది. సో మాకు కొంచెం లేటే అయింది. మంది ఉండుట్లా మళ్ళీ ఆగమాగం చేసిర్రు. ఈ సటి లాస్ట్ ఆదివారం కదా, ఉన్నోళ్ళు లేనోళ్ళు అందరు వచ్చిర్రు ఆడికి. అది అయిపోయినాక మెల్లగా మాది బియ్యం సుంకు పట్టిర్రు. మన ఇంట్లో చేసినట్టే చేస్తారు, పట్నం ఎట్లా చేస్తారు అట్లనే.
ఏమైంది అమ్మా, ఎందుకు ఆగమవుతున్నావు? ఆయన చెప్పడా?
మాకంటే ముందు చాలా patnaalu జరిగినాయి. అందులో ఇవి రెండు ఇద్దరు ముగ్గురు కలిపి వేసిర్రు ఒకటేసారి. biyyamsunkupattudu ఇద్దరిద్దరి అట్లా, patnamesudu ఇద్దరిద్దరు అట్లా కలిపేసిర్రు. బాగా మంది ఉంటున్నట్ల అందుకని కలిపేసేసిర్రు. లోపలికి పోయి దేవుని తీసుకురమ్మన్నారు. మంగళహారతితోని దేవుని తీసుకొచ్చి పట్నం సుంకు బియ్యం సుంకిచ్చే దాని మీద పెట్టి పూజ చేసిర్రు. బియ్యం సుంకిచ్చుడు అయిపోయినాక మళ్ళీ నెక్స్ట్ patnamesudu. మందకు మందే తలిగిర్రు. ఇద్దరు ముగ్గురు కలిపేసిర్రు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మన ఫ్యామిలీ అందరూ చుట్టూ తిరుగుకుంటూ తిరిగే వరకు బాగానే టైం అయింది. రెండు రెండు మూడు మూడు వేసిండ్రు. చాలా మంది బాగుండుట్ల మూడు మూడు వేసేట్ల బాగా టైం పట్టింది. ఒక్కొక్క కాడ గంట గంటన్నర అట్లా పట్టింది ఒక్కొక్కరిది. బాగానే టైం తీసుకున్నారు కానీ మంచిగానే చేసిర్రు. biyyamsunkupattudu అయిపోయినాక మళ్ళీ ఒకసారి లోపలికి దేవుని దగ్గరికి పోయి మళ్ళీ హారతి ఇచ్చి మళ్ళీ తీసుకొచ్చిండ్రు.
ఇప్పుడు ఆ జనాభా బాగుంది జాగురు.
సుంకిచ్చుడు అయిపోయినాక ఆ దారం ఇట్లా 5 సార్లు కిందికి మీదికి అని దారం మీదికి కట్టి ఆ బియ్యం మనకిస్తారు బోనాలలో కలుపుకోవడానికి. ఆ బియ్యం పట్టుకొని మేము బోనాలు వెళ్ళడానికి మేము అటు పోయినాం. వీళ్ళు పట్నం స్టార్ట్ చేసిర్రు ఇక్కడ. పట్నం అయిపోయినాక అందరికీ అక్షంతలు ఇచ్చి దేవునికి అక్షంతలు వేయమని మొక్కుకొని వంటలు చేసుకోవడానికి అక్కడికి వెళ్ళిన రూమ్కి.
యూట్యూబ్లో నువ్వు పంపించినావా? ఫోన్ లిఫ్ట్ చేయమన్నా డాడీ కావచ్చు.
బోనాలన్నీ అండ్రుడు కంప్లీట్ అయినాక poothagandham పెట్టి అన్నీ మంచిగా ఊదిచ్చి దండలు కట్టి అక్కడ పెట్టినాం. మా వాళ్ళు వంటలు కూడా చేసిర్రు. అన్ని కర్రీస్ మంచిగా కర్రీస్ అని పప్పు చారు అన్నీ అయినాయి. అయినాక అంతా పెట్టుకొని కూర్చుండి అందరం తిన్నాం. మా మామయ్య కూడా వంట చేసిండు ఈసారి. వంట అంటే అన్నం ఇట్లా కలిపిండు అంతే.
ఒకసారి పోయినా అత్తమ్మ పొడి వేసిందిగా. దీన్నా ఎందుకు రావా? పొడి వెనక సిరేసిందిగా. ఏమైతే ఏమైతుందా? ఒక్కసారి లైట్గా
మామయ్య భీముడు అయిపోయాడు. భీముడు.
పచ్చి పచ్చిగా వస్తుంది.
ఈ bonaalu వంటల పని అంతా అయిపోయే వరకు మమ్మీ డాడీ చెల్లె కొబ్బరికాయలు కొట్టేస్తాను వేరే అక్కడికి. వేరే చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి అక్కడ. మా మల్లన్న దేవుని గుడి వెనుక ఒక పుట్టు ఉంటుంది, అక్కడ కొబ్బరికాయలు కొట్టి అంతా ఇక్కడికి ఉన్న రూమ్ కాడికి వచ్చి అంతా అందరం తిన్నాం.
ఏ కూర మంచిగా ఉంది?
చిక్కుడుకాయ మంచిగా ఉంది, వంకాయ బాగానే ఉంది.
చారు నీ ఫేవరెట్ కదా మరి, చారు చెప్తలేవు.
చారు కొత్త చింతపులుసు కాబట్టి.
అన్నయ్య మీకు అన్నీ బాగున్నాయా?
అన్నీ బాగున్నాయి.
కానీ అన్నయ్యకి చిక్కుడుకాయ ఇష్టం నాకు తెలుసు. లక్కి నీకు ఏది నచ్చింది? నువ్వు వేసుకున్నదే చారు చిక్కుడుకాయ. మామయ్యకు వంకాయ టమాటా కదా,
సలసారు.
చల్లసారట. నీకు రాకి పెరుగా.
పెరుగు.
అత్తమ్మ నీకు చిక్కుడుకాయ టమాటానా? నీకే
నాకు చారే.
చారేనా? మీరు అందరు చారు బ్యాచ్. మా మమ్మీ
bonaalakoora.
ఎక్కడ ఆర్డర్ పెడతాం?
చెప్పా.
అది మంచిగా ఉంది.
అది మంచిగా
సూపర్. దేవుడి దగ్గర వచ్చామంటే ఖచ్చితంగా మంచిగా ఉంటుంది టేస్ట్.
మేము రిటర్న్ స్టార్ట్ అయ్యేటరికి 4 అయింది. మేము వచ్చేటప్పుడు చాలామంది వస్తున్నారు. అప్పుడు వచ్చి నిద్ర చేస్తారంట. మేము ఇట్లే మొక్కుకున్నాం, మేము ఇట్లే వెళ్ళొస్తాం. కానీ నైట్ కథ చెప్తారట, చాలా బాగుంటుందట. మీలో ఎవరికైనా పుట్టల మల్లన్న తెలుసా? తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయరి. అండ్ నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel.